జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరికీ పెద్దలకి, పూజ్యులకి, గురువులకి, మా తల్లిదండ్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మరొక అద్భుతమైన విషయాన్ని చెప్పడానికి, అది ఏమిటి అంటే నోటి దుర్వాసన, bad breath అంటే బ్యాడ్ స్మెల్. మనం తినేటప్పుడు అసలు ఈ బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుందో ముందు తెలుసుకుందాము. మనం తినేటప్పుడు ఎక్కువగా పళ్ళల్లో ఆహారం ఇరుక్కుంటుంది, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ అది బయటికి రావాలి అంటే కూడా ఒక ప్రత్యేకమైన విధానం ఉంది. అది మన పెద్దోళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే పెద్ద వయసు వాళ్ళు ఏం చేస్తారంటే నోట్లో నీళ్లు వేసి భోజనం అయిపోయిన తర్వాత చాలాసేపు పుక్కళ్ళు ఇస్తారు అని. మరి ఈ విధంగా ఎవరైతే చేయి సరిగ్గా చేయరో, టైం లేక చేయరు, కావాలని చేసే పని మాత్రం కాదు, టైం లేక చేయకపోవచ్చు, బద్దకంతో చేయలేకపోవచ్చు, ఇదో పని అన్నట్టు కేర్లెస్ కూడా కాదని చెప్పాలి. మరి ఈ మన టైం కూడా అలాగే పరిస్థితులు అలాగే ఉన్నాయి కాబట్టి సిస్టమ్ ప్రకారం మనం వెళ్తూ ఉంటాము. మరి దీనికోసం మీరు ఏం చేయాలంటే, ఇలా చేస్తే పళ్ళ మధ్యన ఆహారం ఇరుక్కుపోయి బ్రష్ చేస్తే వచ్చేస్తుందని మీరు అనుకోకండి. అది అంతకన్నా సెన్సిటివ్గా లోపల ఉండిపోయి అది అలా మురిగిపోయి అది కొంచెం కుళ్ళుగా తయారయ్యి అందులోంచి పురుగులు రావడం, పంటి నొప్పి ముందు స్టార్ట్ అవుతుంది, తర్వాత దంతాలు పాడవడం స్టార్ట్ అవుతుంది, తర్వాత చిగుళ్ళు ఇవన్నీ కూడా పాడవుతాయి అనమాట. వాటి నుంచి పూర్తిగా ఉపశమనం పొందడానికి అద్భుతమైనటువంటి భూమి తల్లి ఇచ్చిన ఔషధం మన దగ్గరే ఉంది. దానికి మీరు ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఒక రెండు వందల యాభై మిల్లీ లీటర్లు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో టూ స్పూన్స్, పెద్ద స్పూన్స్ అనమాట, టేబుల్ స్పూన్స్ నిండా తేనె ఏదైతే ఉందో హనీ తీసుకొని దాన్ని బాగా కలపండి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో. దాన్ని ఉదయాన్న మీరు పూర్తిగా ఏం చేస్తారు అంటే నోట్లో వేసుకొని ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు నోట్లో వేసుకొని బాగా బౌలింగ్ పుక్కిలించండి, బాగా పుక్కిలించి ఉమ్మేయండి. సాయంత్రం కూడా అలాగే బాగా పుక్కిలించి ఉమ్మేయండి. ఉమ్మేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా మీ మూడు రోజులు ఇలాగే కనుక చేస్తూ ఉంటే మీ అద్భుతమైనటువంటి నోటి దుర్వాసన పోయి సువాసనలు వెదజల్లుతుంది నోరు. అంతేకాకుండా మీరు ఏం చేస్తారంటే నాలుగు లవంగాల్ని దోరగా వేయించండి. తర్వాత వీటిని ఏం చేస్తారంటే నోట్లో వేసుకోండి. జేబులో పెట్టేసుకున్న పర్వాలేదు, బయటికి వెళ్ళేటప్పుడు ఆ లవంగం నోట్లో వేసుకుని ఉంచుకోండి. నోటి దుర్వాసన నుంచి పూర్తిగా వైదొలగొచ్చు. ఇంకొక విషయం ఏమిటి అంటే మనం చేసే పనిలో మరొక భోజనం చేసిన ప్రతిసారి కూడా లాస్ట్ ఫైనల్గా భోజనం అంతా అయిపోయిన తర్వాత నోటిని కనీసం పన్నెండు సార్లు అంటూ పుక్కిళ్ళించి ఊసేస్తే గనక అసలు నోట్లో పళ్ళల్లో ఎటువంటి దుమ్ము ఎలాంటి కణాలు ఇరుక్కోవు. కాబట్టి అందరూ సంతోషంగా ఆరోగ్యంగా జీవితాన్ని గడపాలి. సంతోషమైన జీవితమే మన మానవ లక్ష్యం. కాబట్టి మరి ఈ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకుందాము. మరి నన్ను మీరు ప్రదీప్ వానపల్లి అని ఫేస్బుక్లో ఫాలో అవ్వచ్చు, అండ్ యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అని ఛానల్ ఉంది, అండ్ ఆర్జే వానపల్లి అని ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. అంతేకాకుండా నేను మరొక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరూ చాలా మెసేజ్లు చాలా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు, కానీ నేను దేనికోసం అయితే చెప్తున్నానో దానికి సంబంధించి ప్రశ్నలు అడిగితే నేను దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసినంత వరకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. Thank you, thank you very much. నేను మీ ప్రదీప్.